నిన్న నాలుగో తేదీన All India Muslim Personal Law Board వారి ఆదేశానుసారం వక్ఫ్ పరిరక్షణ జేఏసీ గారి ఆధ్వర్యంలో నిన్నటి దినమున లాంగ్ మార్చ్ భారీ ర్యాలీ కడపలో జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వక్ఫ్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్కు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని, ముస్లింలు పడుతున్నటువంటి బాధలను గ్రహించాలని, ముస్లింలు ఈ యొక్క సమస్యను ఎదుర్కొంటున్నారని, మా ముస్లిం మైనార్టీల బాధలను విని నిన్నటి దినమున మా క్రైస్తవ సోదరులు, మా హిందూ సోదరులు, మా సిక్కు సోదరులు, మా జైను సోదరులు కేవలం కడపలోనే కాకుండా యావత్ భారతదేశంలో మా అందరికీ మద్దతుగా నిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా కడప నగరంలో జరిగినటువంటి భారీ ర్యాలీకి కడపలో కని వినగని రీతిలో మేము మీ వెంట ఉండాము, మేమందరము మీకు, మీరు ఈరోజు కష్టంలో ఉండారు, మేమందరము మీకు తోడుగా నీడగా ఉంటామని ప్రజలు రోడ్డుపైకి వచ్చి మాకు స్వాగతించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా యొక్క సిద్ధాంతం ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీలు ఎప్పుడు ఎక్కడ కష్టం ఉన్నా వారి కష్టంలో పాలు పంచుకుంటాము, వారికి నష్టం జరగకుండా చూస్తామన్నటువంటి నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటున్నా. ఈ చట్టము వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ పెట్టినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేశారని ఈ యొక్క కడప పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఈ యొక్క ర్యాలీ మొదలుకొని చివరి వరకు ముస్లిం మైనార్టీలకు తోడుగా, నీడగా, అండగా ఈ మండు టెండల్లో కూడా నేను సైతం అన్ని ఏడు రోడ్ల కూడలి వరకు తాను పాదయాత్ర ఏదైతే ర్యాలీలో పాల్గొని వేల సంఖ్యలో ఉన్నటువంటి మా ముస్లిం సోదరులు, మా హిందూ సోదరులు, మా క్రైస్తవ సోదరుల మధ్య కడప నడిబొడ్డున ఏడు రోడ్ల సర్కిల్లో మేము ఈ బిల్లుకు పూర్తిగా వ్యతిరేకము, మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు పార్లమెంటులో, ఆ రాజ్యసభలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయమని మేమేశాము. మేము మే మా ప్రేమాభిమానాలు, మా నిజాయితీ ముస్లింల పట్ల ఎలా ఉంటుందో నిరూపించామని సాక్షాత్తు ఈ బిల్లుకు వ్యతిరేకంగా వేసినటువంటి మా వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. ఈ ర్యాలీ ముస్లిం పర్సన్ల బోర్డు వారి ఆధ్వర్యంలో జరిగింది. వారికి మా యొక్క పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, కార్యకర్తలు, అనేక సంఘాల నగర జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కర్ష సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినందుకు మా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతలు మా పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నా. మరి అలాగే ర్యాలీ గౌస్ నగర్ నుంచి మొదలు కావడం, దారి పొడవునా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఒకరు నీళ్లు, ఒకరు బిస్కెట్టు, ఒకరు మజ్జిగ ప్యాకెట్టు, ఒకరు షర్బత్తు, ఒకరు జ్యూసులు దారి పొడవునా పెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా మధ్యలో మా మహిళా మనులు, మా మహిళ ఎవరైతే ఈ నగరానికి ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మా అన్నలకు, మా తమ్ముళ్లకు మేము కూడా తోడు ఉంటామని ఆ మహిళలు కూడా మజ్జిగలు, నీళ్లు, షర్బత్లు ఇస్తుంటే ఈ బిల్లు వ్యతిరేకత ఎంత ఉందో ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గ్రహించాలని తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాకుండా మా మీడియా సోదరులు, మా పోలీస్ సిబ్బంది, మా అందరికీ ఈ యొక్క ఎక్కడైతే గౌస్ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి ఏడు రోడ్ల వరకు వచ్చిందో ప్రతి ఒక్కరూ మా ఈ యొక్క ర్యాలీకి మా మద్దతు ఉంటుందని వీళ్ళు కూడా చేసినందుకు వీరికి కూడా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మా యొక్క జిల్లా అధ్యక్షులు వారు పి రవీంద్రనాథ్ రెడ్డి గారు, మా యొక్క ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, మా యొక్క మైనార్టీల ఆశా కిరణం, ఆశా జ్యోతి అయినటువంటి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అంతేకాకుండా కార్పొరేటర్లు, కార్యకర్తలు, మహిళలు వీళ్ళందరూ, మేయర్ గారు మేయర్ గారైతే తనకు ఆరోగ్యం బాగలేకపోయినా నేను సైతమని ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఆయన కూడా మండు టెండల్లో వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ యొక్క బిల్లును వెనక్కి తీసుకున్నంత వరకు All India Muslim Personal Law Board వారి ఆధ్వర్యంలో అట్లాగే ఏ ప్రోగ్రాం వచ్చినా ఏ కష్టం వచ్చినా ఆ All India Muslim Personal Law Board వెనకల మేము కూడా కలుపుకొని పనిచేస్తాం. అంతేకాకుండా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ఈ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా మేము ఉండామని పాల్గొన్న ప్రతి పార్టీ సభ్యులకు, స్వచ్ఛంద సంస్థలకు, మేధావులకు, సెక్యులర్ స్వభావం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ర్యాలీలో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి All India Muslim Personal Law Board వారికి, వక్ఫ్ పరిరక్షణ జేఏసీ కడప వారికి మనసు పూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి కడప నగరంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరికి మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ యొక్క మద్దతు వృధా కాదు. తప్పకుండా రాబోయే కాలంలో ఈ బిల్లును, ఈ చట్టాన్ని వెనక్కి తీసుకున్నంత వరకు మేమందరము కలిసికట్టుగా ఎవరు ఏం ఉద్యమం చేసినా ఈ బిల్లుకు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో జరిగే ప్రతి ప్రోగ్రాంలో మేమందరం పాల్గొని ఆ యొక్క యుద్ధంలో మేము కూడా భాగస్వాములు, అది విజయవంతమయ్యేదానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
నిన్న జరిగిన లాంగ్ మార్చ్ ర్యాలీలో ముఖ్యంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ లాంగ్ మార్చ్ను సక్సెస్ చేసినందుకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నార్త్ జోన్ కార్పొరేటర్లు కానీ, ఇన్ఛార్జీలు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కడప పట్టణంలో ఒక మత సామరస్యానికి పెట్టిన పేరు. ఎందుకంటే ఇక్కడ మొదటి నుంచి ఎవరైనా మనం హిందువుల అంగడికి పోతే నమస్తే చెప్పడు అతను, సలాం రాదా అంటాడు. అదేవిధంగా ముస్లిం అంగడికి పోతే రానా నమస్తేనా అంటారు. ఆ విధంగా కడపలో మత సామరస్యం ఉన్నది. అదేవిధంగా ఈరోజు నిన్నటి దినం కనబడింది. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసి రావడం చాలా సంతోషదగ్గ విషయం. ఖచ్చితంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు వారి ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రాం జరిగినా మనమంతా వారికి సపోర్ట్గా ఉంటాం.
స్వచ్ఛందంగా ప్రజలు కూడా, వ్యాపారస్తులు కూడా రావడం, అదేవిధంగా వీధి వీధిన ఒక్కొక్క మూలన నీళ్లు, మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వడం చాలా సంతోషకరం. ఖచ్చితంగా ఈ బో ఈ బిల్లు వ్యతిరేక వాపస్ తీసుకునేంత వరకు మేము ఈ ముస్లిం పోరా Muslim all India Muslim personal law వారితో కలిసి పోరాటం చేస్తాం.
All India Muslim.
నిన్నటి దినంన All India Muslim Personal Law Board వారి ఆధ్వర్యంలో జరిగిన వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో మొట్టమొదటిగా మా డివిజన్ అయినటువంటి గౌస్ నగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. కడప నగర ప్రజలందరూ వచ్చి గౌస్ నగర్లో స్టార్టింగ్ నుంచే పాల్గొనేందుకు మా యొక్క గౌస్ నగర్కి వచ్చి అందరి యొక్క ర్యాలీని విజయవంతం చేసేటంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కడప నగర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు బిల్లుకు వ్యతిరేకంగా ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందులో పాల్గొని ఈ బిల్లుకు మేము వ్యతిరేకమని తెలియజేస్తూ ప్రతి ప్రోగ్రాంలో మా యొక్క కార్పొరేటర్లము మరియు మా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటాము. ఈ బిల్లు వ్యతిరేకం అయినంత వరకు మొత్తం యాభై డివిజన్లు ఈ కడప నగరంలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ మరి ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా బోర్డు వారికి మేము కూడా సహాయంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.